కోట్ల రూపాయల నిధులు బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. కోట్లాది రూపాయలు వెచ్చించి పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం నిర్మించిన కళ్యాణ మండపం నిరుపయోగంగా మారింది. అప్పట్లో తెలుగుదేశం పార్టీ హయాంలో కళ్యాణ మండపం నిర్మించేందుకు పట్టణ శివారులో రాయగడ రోడ్లో సుమారు ఎకరా స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానంకు కేటాయించింది. ఒక కళ్యాణ మండపం, భోజనశాల, ప్రహారీ, దానికి రెండు వైపులా గేట్లు, పార్కింగ్ స్థలం ఏర్పాటు చేసి తిరుమల తిరుపతి దేవస్థానం నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది. అప్పటి రోడ్లు భవనాల శాఖ మాత్యులు సుజయ్ కృష్ణ రంగారావు చేతుల మీదుగా ప్రారంభోత్సవం కూడా జరిగింది. ప్రజలందరికీ తక్కువ ధరకు ఇవ్వాలనే సదుద్దేశ్యంతో అందరికీ అందుబాటులో ఉండేలా అద్దెను నిర్ణయించారు. ఒకటి రెండు కార్యక్రమాలు కూడా అక్కడ జరిగాయి. పట్టణానికి దూరంగా ఉండడం, డంపింగ్ యార్డ్కి ఎదురుగా ఉండటం వలన నిత్యం దుర్వాసన రావడంతో ప్రజలు ఈ కళ్యాణ మండపాన్ని వినియోగించుకోవడానికి ముందుకు రావడం లేదు. డంపింగ్ యార్డ్ వల్ల కళ్యాణ మండపం కళావిహీనమైంది. ఎక్కువ మొత్తంలో డబ్బులు వెచ్చించి ప్రైవేట్ కళ్యాణ మండపాలు బుక్ చేసుకుంటున్నారు తప్ప తక్కువ అద్దెకు లభిస్తున్నా ఈ కళ్యాణ మండపం వైపు కనీసం ఎవ్వరూ కూడా కన్నెత్తి చూడటం లేదు. దీంతో కోట్లాది రూపాయలు వెచ్చించి నిర్మించిన కళ్యాణ మండపం నిరుపయోగంగా మిగిలిపోవడమే కాకుండా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయింది. కరోనా సమయంలో ప్రభుత్వం దీన్ని క్వారంటైన్ కేంద్రంగా ఉపయోగించింది. అనంతరం కొన్ని రోజుల తర్వాత తక్కువ ధరకే శుభకార్యాలకు అద్దెకు ఇవ్వబడును అనే బోర్డు పెట్టి మండపాన్ని నిర్వహణలోకి తెచ్చేందుకు పలు ప్రయత్నాలు చేశారు. ఎంత ప్రయత్నించినా ఫలితం మాత్రం రాలేదు. పట్టణానికి దూరంగా ఉండడంతో ఈ కళ్యాణ మండపంపై అధికారులు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కానీ దృష్టి పెట్టకపోవడంతో అలా వృధాగా నిరుపయోగంగా మిగిలిపోయింది. కళ్ల ముందే ఉన్న వినియోగానికి పనికి రాకుండా పోవడంతో కడుపు తరుక్కుపోతోంది. ఇప్పటికైనా డంపింగ్ యార్డ్ను అక్కడి నుండి తరలిస్తే కళ్యాణ మండపం శుభకార్యాలతో కలకలలాడుతుందని పట్టణ ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. నిరుపయోగంగా ఉన్న కళ్యాణ మండపాన్ని ప్రజోపయోగంగా రూపుదిద్దేలా చర్యలు తీసుకోవాలని, కళాకాంతులు ఉట్టిపడేలా, జనసందోహం వినియోగించుకునేలా ప్రభుత్వం కృషి చేయాలని ప్రజలు కోరుతున్నారు.
పార్వతీపురం రాయగఢ్ రోడ్డులో చెత్త డంపింగ్ యార్డుకి ఎదురుగా టీటీడీ కళ్యాణ మండపాన్ని సుమారు ఒక పది సంవత్సరాల క్రితం నిర్మించారు. అసలు అక్కడ నిర్మించడమే వృధా. ఎందుకంటే డంపింగ్ యార్డుకి ఎదురుగా కళ్యాణ మండపం నిర్మిస్తే ఎవరు వెళ్ళరు అన్నటువంటిది నిర్మించినటువంటి వారికి, అది ప్రపోజ్ చేసినటువంటి వారికి, పట్టణ ప్రజలందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే కొంతమంది స్వార్థంతో అక్కడ కళ్యాణ మండపాన్ని ప్రపోజ్ చేసి నిర్మించారు. సుమారు పదేళ్లుగా సుమారు కోటి రూపాయలు ప్రజాధనాన్ని అక్కడ వృధా చేశారు. ఈరోజు పార్వతీపురంలో కళ్యాణ మండపాలకి ఎంత డిమాండ్ ఉందండి అంటే, మామూలు కళ్యాణ మండపంకి వెళ్ళినా ముప్పై నలభై వేలు రెంటు. వాడు పెళ్లి చేసుకుని బయటకు రావాలంటే సుమారు ఒక డెబ్బై వేల నుండి లక్ష రూపాయల వరకు అవుతుంది. అటువంటిది పేదల కోసం పనికొచ్చే విధంగా టీటీడీ కళ్యాణ మండపం నిర్మిస్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఆ సొమ్ము వృధా అయ్యే విధంగా తీసుకెళ్ళి అక్కడెక్కడో డంపింగ్ యార్డ్కి ఎదురుగా అది నిర్మించడం వలన అప్పటి నుంచి ఇప్పటి వరకు అది అసలు వినియోగంలోకే రాలేదు. కోటి రూపాయలు సుమారుగా అది వృధా అయిందని చెప్పుకోవచ్చు. అక్కడ తీరా చూస్తే అసాంఘిక కార్యక్రమాలు తప్ప కళ్యాణ మండపం పనికొచ్చే పరిస్థితి లేదు.
ప్రైవేటు కళ్యాణ మండపాలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ మధ్యతరగతి పేద ప్రజలు అందరి దగ్గర ఇష్టం వచ్చినట్టు డబ్బులు తీసుకుంటూ కళ్యాణ మండపాలు నడుపుతున్నారు. మన టీటీడీ కళ్యాణ మండపాలకి సకల సౌకర్యములు ఉన్నవి, పార్కింగ్ సౌకర్యం ఉంది. కానీ ఇక్కడ ప్రైవేట్ కళ్యాణ మండపాలకి ఏ ఒక్క కళ్యాణ మండపంకి కూడా పార్కింగ్ సౌకర్యం కూడా లేని పరిస్థితి ఉంది. అవకాశం లేక మధ్యతరగతి పేదవాళ్ళు మిగతా వాళ్ళందరూ టీటీడీ కళ్యాణ మండపాన్ని వినియోగించుకోవడానికి అవకాశం లేక ప్రైవేట్ కళ్యాణ మండపాలని ఆశ్రయిస్తున్నారు. వీళ్ళ అవసరాలని ఆసరాగా తీసుకుని ప్రైవేట్ కళ్యాణ మండపాలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆర్థిక దోపిడీ చేస్తున్నారు. దీనికి సరిగ్గా ప్రభుత్వము టీటీడీ వాళ్ళు అనుకొని ఆ కళ్యాణ మండపం తెరిపించి మధ్యతరగతి పేదవాళ్ళు మిగతా వాళ్ళందరికీ కూడా వినియోగంలోకి తీసుకురావాలని పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతున్నాం.
పేదలు మధ్య కుటుంబాల గురించి అది ఉపయోగపడినట్టుగా చేస్తే మంచిది అనుకుంటున్నాం. దీని మీద ఎన్నోసార్లు దీని మీద మాట్లాడాం, ఏదో ఒక చెప్తున్నారు. ఇప్పుడు టీటీడీ ఆ టీటీడీ కళ్యాణం కట్టక ముందే అక్కడ డంపింగ్ యార్డ్ ఉంది. డంపింగ్ దానికి తగలని తగల అలా తగిలించుకోవాలి తగిలించగలరు. కానీ కేవలం అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపార దాని దృష్టి అంతా పడ్డది. ఆ దృష్టిలో పెట్టుకొని ఏ రాజకీయ పార్టీ వచ్చినా సరే నీకు ఎందుకు వచ్చి రాగానే డంపింగ్ యార్డ్ దృష్టి పెడతారు. ఇక్కడ ఏ ఒక్క నాయకుడు పని చేయకుంటారు. డంపింగ్ యార్డ్ అక్కడ డంపింగ్ తగల ఎక్కడికో తీసుకెళ్ళక్కర్లేదు, అక్కడ నుండి కూడాను మున్సిపల్ దృష్టి పెడితే దాని మీద పని చేయొచ్చు. ఎందుకంటే బోర్డు స్థలం, మున్సిపల్ స్థలం ఆ పక్కనే బోర్డు స్థలం ఉంది, దాన్ని ఏర్పాటు చేయగలరు. గతంలో మున్సిపల్ కమిషనర్ ఏర్పాటు చూశారు, కొన్ని రాజకీయ పార్టీ దృష్టి పెట్టారు. కానీ మళ్ళీ దాన్ని రాజకీయం చేసి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాల గురించి దాన్ని ఆ టీడీకి మూత వస్తారు. కాబట్టి ఆ టీడీకి వెంటనే పునఃప్రారంభిస్తే పేదవారికి మధ్య కుటుంబాలకు ఉపయోగపడుతుందనేసి మేము సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. దీని మీద ఇప్పుడు కూడా స్పందించకపోతే నెక్స్ట్ సిపిఎం పార్టీగా మేము దీని మీద ఆందోళన కూడా చెయ్యాలని.